గరుడ పురాణం మనిషి చనిపోయే ముందు మల విసర్జన ఎందుకు చేస్తారో తెలుసా? గరుడ పురాణంలో భయంకరమైన నిజం. మరణం తర్వాత ఆత్మకు ఏమవుతుందనే విషయాన్ని గరుడ పురాణంలో ప్రస్తావించారు. అలాగే చివరి క్షణాల్లో మనిషి తనకు తెలియకుండానే మూత్రం లేదా మల విసర్జించడానికి కారణాలు కూడా వివరించే ఒక భాగం ఇందులో ఉండటం గమనార్హం. మరణం తర్వాత ఏం జరుగుతుందనేది ఇప్పటికీ ఒక అంతుచిక్కని మిస్టరీ. అనేక సంవత్సరాలుగా మానవాళి దీనికోసం సమాధానం అన్వేషిస్తూనే ఉంది. అందరిలో ఆసక్తి నింపే ఈ ప్రశ్నపై అనేక ఊహాగానాలు ప్రచారంలో ఉన్నాయి. దీన్ని ఆధ్యాత్మికంగా పరిష్కరించేందుకు చాలా కృషి జరిగింది. అయితే హిందూ పురాణాల్లో ఒకటైన గరుడ పురాణంలో దీనిపై స్పష్టమైన విచార వివరణ ఉంది. గరుడ పురాణం ప్రత్యేకత. హిందూ మతంలో గరుడ పురాణానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. జీవనం, మరణం, మోక్షానికి సంబంధించిన లోతైన విషయాలను ఇందులో చర్చించారు. మరణం తర్వాత ఆత్మకు ఏమవుతుందనే విషయాన్ని ప్రస్తావించారు. అలాగే చివరి క్షణాల్లో మనిషి తనకు తెలియకుండానే మూత్రం లేదా మల విసర్జించడానికి కారణాలను కూడా వివరించే ఒక భాగం ఇందులో ఉంది. కారణం ఇదే. మరణం సమయంలో అనేక అంశాలపై గరుడ పురాణం స్పష్టమైన వివరణ ఇచ్చింది. చావు సమీపిస్తున్న సమయంలో మనిషి ఒక రకమైన నిస్తేజంలోకి వెళ్ళిపోతాడు. వారి ఫిజికల్ సెన్సెస్ క్రమంగా నశిస్తాయి. ఫలితంగా వారు ఏం మాట్లాడలేకపోతారు. కనీసం శరీర భాగాలను కదిలించలేరు. ఈ చివరి గడియల్లో ఎక్కడా లేని భయం ఆవహిస్తుంది. ముఖ్యంగా యమలోకం నుంచి ఇద్దరు దూతలు ఆత్మను తీసుకెళ్లడానికి వస్తారని, అప్పుడు మనిషి మరింత భయాందోళనకు గురవుతాడని గరుడ పురాణంలో రాసి ఉంది. యమదూతలు పెద్ద కళ్ళు, పదునైన గోళ్లతో భయంకరమైన ఆకారంలో ఉంటారని పేర్కొంది. ఆత్మ ప్రయాణానికి సంకేతం ఆ భయాందోళనలో ఉన్న సమయంలోనే మనిషి తనకు తెలియకుండానే మూత్రం లేదా మల విసర్జిస్తాడని గరుడ పురాణం తెలిపింది. యమదూతలు రావడం, జీవితం ముగియడం, ఆత్మ ప్రయాణం మొదలవుతుంది అనడానికి ఇది సంకేతం అని పేర్కొంది. శరీరాన్ని వీడే సమయంలో బొటనవేలి సైజులో ఉన్న చిన్న జీవి తరహాలో ఆత్మ బయటకు వస్తుందని వివరించింది. ఆత్మ వీడుతున్నట్లుగా గుర్తించేలా శబ్దం కూడా వస్తుందని తెలిపింది. దీన్నే దూతలు తీసుకొని యమలోకానికి వెళ్ళిపోతారని పేర్కొంది. పునర్జన్మ, కర్మకు సంబంధించి కూడా గరుడ పురాణంలో స్పష్టమైన వివరణ ఉంది. మనిషి చేసే ప్రతి చర్యకు ఒక ఫలితం ఉంటుందని చెబుతోంది. అది ఈ జీవితం లేదా వచ్చే జీవితంలో తప్పక అనుభవించాల్సి ఉంటుంది అని తెలిపింది. ఇక్కడే పునర్జన్మ గరుడ పురాణం వివరించింది. గత కర్మల ఆధారంగానే ఆత్మ మళ్ళీ జననం తీసుకుంటుందని తెలిపింది.
శిక్షలు తప్పవు. నెగిటివ్ కర్మలను మూటగట్టుకున్న వాళ్ళకి నరకంలో తీవ్ర శిక్షలు తప్పవని గరుడ పురాణంలో రాసి ఉంది. ఇలా శిక్షలు అనుభవించి మోక్షం పొందిన తర్వాత మరొక్కసారి ఇంకో శరీరంలో ప్రవేశించి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుందని వివరించింది. ఇలా అనేక జనన మరణాల సైకిల్స్ పూర్తయిన తర్వాత నెగిటివ్ కర్మ నుంచి విముక్తి లభించి మోక్షం పొందుతారని పేర్కొంది గరుడ పురాణం. ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.